ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కలిపి అన్ని ప్రాంతాలకు న్యాయం చేసే విధంగా మినిమం ఇరవై సీట్లు ఇవ్వాలని మేము ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘాల ఐక్య వేదిక డిమాండ్ చేస్తా ఉంది. లోక్సభలో నాలుగు సీట్లు ఇవ్వాలి, శాసనసభలో తప్పకుండా ఇరవై సీట్లు ఇవ్వాలని యాదవ సంఘాలు ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, మళ్ళీ ఒక ప్రాంతంలో ఇచ్చి ఒక ప్రాంతానికి అన్యాయం చేస్తే ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తా కావచ్చు, రాయలసీమ కావచ్చు, అన్ని ప్రాంతాలకు కూడా సమన్వయం చేయాలి. రాజకీయ పార్టీ ఇరు రాజకీయ పార్టీలు కూడా యాదవులకు సీట్లు ఇచ్చే విధంగా ఎక్కడైతే యాదవులు పోటీ చేస్తారో ఆ యాదవులు గుంపు గుత్తుగా యాదవులు ఓట్లు పడతాయి. అంతేకాకుండా ఒకవేళ యాదవులు ఇవ్వకుండా ఏదైనా బీసీకి ఇస్తే అక్కడ బీసీకి మాత్రమే ఓటేస్తామని కూడా ఈ రాజకీయ ఐక్య వేదిక, యాదవ సంఘాల ఐక్య వేదిక డిమాండ్ చేస్తా ఉంది. మా వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా చాలా ప్రాంతాల్లో యాదవులకు రకరకాలుగా అన్యాయం జరుగుతూ ఉంది. ఎవరైనా ప్రశ్నించలేదు కదా ఏమవుద్దులే అనుకుంటే, గతంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో రావాలన్నా యాదవుల ఓట్లు ముఖ్యమనే అందరికీ తెలుసు, అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు. ఎందుకంటే శ్రీకృష్ణుడు మహాత్ముడు, శ్రీకృష్ణుడు ఆ దేవుడు ఎలా ఉంటాడో మాకు తెలియదు. శ్రీకృష్ణుడు అంటే మాకు అంత కులదైవం. వారిని ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, బలరామకృష్ణుడు కావచ్చు, వీళ్ళందరూ కూడా మేము దృష్టిలో పెట్టుకొని మంచికి మారుపేరుగా ఉండే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే యాదవులని అన్ని రాజకీయ పార్టీలు తెలుసు. అందరినీ, అన్ని కులాలని, అన్ని మతాల వారిని కూడా కలుపుకొని ముందుకెళ్తాం. ఏ రాజకీయ పార్టీ కానీ అనుకూలం కాదు యాదవ జేఏసీ. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో, మా వ్యక్తులు ఎక్కడ పోటీ చేస్తారో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాం, వాళ్ళకే ఓట్లేస్తాం. అంతేకాదు, ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి యాదవులకు అన్యాయం జరిగినా కానీ ప్రశ్నిస్తాం. అంతేకాదు, కొంతమందికి ఇన్ఛార్జీలకు ఇచ్చి ఐదు సంవత్సరాలు వాడుకొని లాస్ట్ మినిట్లో తీసి తప్పించి వాళ్ళకి అన్యాయం చేసినా కానీ మీకు గుణపాఠం చెప్తామని కూడా రాజకీయ పార్టీలకు మిమ్మల్ని బొంద పెడతామని కూడా యాదవ సంఘాల ఐక్య వేదిక చెప్తా ఉంది. అంతేకాదు, అనేక మంది పార్టీలను వాడుకొని మా వ్యక్తుల్ని బీసీ నాయకులుగా పదవులు ఇచ్చి అనేక సంవత్సరాలు మీ పార్టీలకు ఓడిగం చేసుకొని మీరు వాళ్ళకి అన్యాయం చేస్తా ఉన్నారు. అది కూడా యాదవ జాతి నిశ్చితంగా పరిశీలిస్తుంది. ఎవరికి అన్యాయం చేసినా ఆ ప్రాంతంలో మీకు తప్పదు గుణపాఠం. ఎందుకంటే మనం స్వతంత్రం వచ్చిన కానీ చూసుకున్నట్టయితే ఎంత అన్యాయ అన్యాయం జరుగుతుంది యాదవులకు అనేది కూడా ఇరు రాజకీయ పార్టీలు కూడా గమనించాలి. మాకు రావాల్సినటువంటి వాటా మేము అడుగుతా ఉన్నాం. ఏ విద్య పరంగా కావచ్చు, విదేశీ విద్యలో కూడా మాకు అన్యాయం జరుగుతూ ఉంది. మా విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి, చదువుకోవడానికి కూడా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళకి ప్రాధాన్యత కల్పించాలి. ఎంతైతే విదేశీ విద్యలో మా వారికి అక్కడ ఈ ఫీజు కట్టాలో మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని మేము కోరుతా ఉన్నాం.
నొక్కట్లేదు, అంతే ఉంది.
అంతేకాకుండా మాకు యాదవ్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు.
చేసాను.
కానీ యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కానీ దానికి నిధులు లేవు, సరైనటువంటి కుర్చీలు కూడా లేని పరిస్థితి ఈరోజు యాదవ్ కార్పొరేషన్లో ఉంది. యాదవ్ కార్పొరేషనే కాదు, కార్పొరేషన్లు ఎన్నైతే ఉన్నాయో అన్ని కార్పొరేషన్లకు కూడా నిధులు లేకుండా మరి మసిపూసి మాయ చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు. దాన్ని సహించేది లేదు. బీసీలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒక యాదవుల గురించే కాదు, బీసీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కార్పొరేషన్ అయితే ఇచ్చారు కానీ వాళ్ళకి ఎలాంటి ప్రాధాన్యత కల్పించట్లేదు, వాళ్ళకి ఎలాంటి ఫండ్స్ ఇవ్వకుండా మసిపూసి మాయ చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి బీసీ ఓటు రూపంలో రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా గుణపాఠం చెప్తాము. ఎందుకంటే ఈరోజు బీసీలో ఉన్నటువంటి సగభాగమైనటువంటి మాకు చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ జనాభా లెక్కలు తీయాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు జనాభా లెక్కలు తీస్తామని మళ్ళీ దాన్ని ఆపారు, అది తప్పకుండా ఇది కరెక్ట్ కాదు. తొందరగానే జనాభా లెక్కలు తీసి చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా ఉద్యమం చేయాల్సిన బాధ్యత యాదవ్లు పెద్దల పాత్ర పోషించి ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా మరి పార్లమెంటు మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీలు ఉద్యమం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బీసీ పైన ఉందని కూడా నేను యాదవ్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ గుంటూరులో ఈ గుంటూరు నడిబొడ్డులో ఉన్నటువంటి ఇక్కడ టూ గుంటూరు టూ అనేది తప్పకుండా బీసీలకి కేటాయించారు కాబట్టి ఇక్కడ యాదవులకి తప్పకుండా మరి janasena కావచ్చు, tdp కావచ్చు, మరి కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైసీపీ ఆల్రెడీ బీసీకి ఇచ్చింది కాబట్టి బీసీ మీద బీసీఏ పోటీ చేయాలి, తప్పకుండా ఈ సీటు యాదవులకు కేటాయించాలి. అంతేకాకుండా చీరాల్లో కూడా ఆల్రెడీ అక్కడ యాదవులు కేటాయించున్నారు, అది కూడా ఆ నియోజకవర్గం కూడా కంపల్సరిగా యాదవులకి కేటాయించాలని, ఎక్కడైతే ఆల్రెడీ బీసీలకి అనౌన్స్ చేశారో ఆ సీట్లన్నీ కూడా మరి యాదవులకు ఉండే విధంగా ఎక్కడ ఇంకా ఎక్కువ సీట్లు ఇచ్చే విధంగా కూడా చేయాలని నేను యాదవ కుల యాదవ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి యాదవ్ అఖిల భారత యాదవ మహాసంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉప్పుడు ప్యారే గారు, యాదవ మరి ఉద్యోగుల ఎంప్లాయీస్ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు శివకుమార్ గారు, మరి అదేవిధంగా శేఖర్ గారు, మరి అదేవిధంగా శివరాం గారు,
వస్తున్నాను. ఏం చేస్తాను?
స్వామి వీళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ మీ అందరికి మరొకసారి ప్రింట్ media, ఎలక్ట్రానిక్ media అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తాం.
చేస్తాను,
వేరే గారు చెప్తాను.
చిన్నగా చెప్పాలి.
ముందుగా పత్రికా విలేకరులకు, మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నేను పట్టుకుంటాను.
అలాగే
వాయిస్
యాదవ హక్కుల
కింద పడకుండా
జేఏసీ తరపున ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా యాదవ సంఘాలన్నీ కలిపి ఐక్యంగా ఉండాలని విజయవాడలో
లైటింగ్ లైటింగ్ పెట్టాలి.
అన్ని సంఘాలతోటి జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది.
లైటింగ్ అంటే పెంచు, లైటింగ్ అంటే పెంచు, పెంచు,
ఈరోజు ఈ రాష్ట్రంలో యాదవుల సంఖ్య ఇంచుమించుగా ఇందాక కోటయ్య గారు చెప్పినట్టు ఒక ఎనభై లక్షల కోటి మధ్య యాదవ జనాభా ఉంది.
పెంచు, పెంచు.
ప్రతి నియోజకవర్గంలో ఎక్కడో ఒకటి రెండు మూడు తప్ప ప్రతి నియోజకవర్గంలో ఇరవై వేలు పాతిక వేలు ఓటింగ్ ఉంది. మేము గెలిపించగలం. అలానే ఏ నియోజకవర్గంలో అయినా ఎవరినైనా ఓడించగల శక్తి యాదవులకు ఉందని చెప్పి ముందుగా ఈ రాజకీయ పార్టీలు గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో యాదవుల పర్సంటేజ్ ఎంత ఉందో కూడా తీయమని చెబుతా ఉన్నాం మేము. గవర్నమెంట్ కొన్ని తప్పుడు లెక్కలు చూపిస్తూ పర్సంటేజ్ తగ్గించుకునే పరిస్థితి కల్పిస్తూ ఉంది. కుల జనగణన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని వేశారని చెబుతున్నారు. బీహార్లో కుల జనగణన జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కుల జనగణన చేయాలని చెప్పి అనేక బీసీ సంఘాలు, మా యాదవ్ జేఏసీ తరఫున యాదవ్ సంఘాలు కూడా పోట్లాడటం జరుగుతూ ఉంది. కానీ దాన్ని పడకన పడేసి ప్రజలకి చేస్తామని చెబుతున్నారు. కానీ ఇంతవరకు దాని గురించి మాట్లాడిన పాపాన పోలేదు. ఎందుకంటే యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉన్నప్పుడు కులగణన చేయడానికి మీకు ఎంత టైం పట్టుద్ది? కనీసం కులగణన చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరు ఎంత పర్సెంటేజ్ ఉన్నారో కూడా ప్రజలకు తెలుసుద్ది. దాని నిష్పత్తి ప్రకారం ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించాలో కూడా ప్రజలు నిర్ణయిస్తా ఉన్నారు. అలా కాకుండా ఏదో మీకు ఎలక్షన్లప్పుడు కులగణన చేస్తామని చెప్పి, లేకపోతే మీ కులం ఎంత ఉందని చెప్పి కులాలు తీసి దాన్ని విభజించి పాలించే పద్ధతిలో చేయటం తప్ప వేరే మార్గం లేదు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కులగణన చేయాలని చెప్పి యాదవ్ జేఏసీ తరఫున కోరుకుంటా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం కూడా. త్వరలోనే ఈ యాదవ్ జేఏసీ తరఫున అవసరమైతే కుల జనగణన, బీసీ సంఘాలు అన్ని కలుపుకొని పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. ఇంకో రెండో విషయం, మంగళగిరిలో అన్ని కుల సంఘాలకి స్థలం కేటాయించారు. అలానే మా యాదవ సంఘానికి కూడా స్థలం కేటాయించారు. కానీ అన్ని కుల సంఘాల వాళ్ళకి బిల్డింగ్లు కట్టించారు, అందరికీ చేశారు. మా యాదవ సంఘానికి కేటాయించిన స్థలాన్ని కూడా కట్టించడానికి అవకాశం లేకుండా పక్కన పడేశారు. రేపు ఇప్పుడు చెప్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే అక్కడ ఉన్న మన రిజైన్ చేసిన రాళ్ళ రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మీరు ఏం చేస్తారో మాకైతే తెలియదు. మాకు ముందుగా మా యాదవ సంఘానికి అక్కడ కేటాయించిన స్థలంలో బిల్డింగ్ కట్టించాలా, కట్టికపోతే రేపు ఎలక్షన్లో మా సత్తా ఏందో చూపిస్తాం మంగళగిరిలో. అలాగే అక్కడున్న నాయకులందరినీ కలుపుకొని మా వాళ్ళు కలిసి వెళ్ళడం జరిగింది. ఇదిగో మీకు చేస్తామని ఏర్పాటు జరుగుతూ ఉంది. అలానే ఇంకోటి ఏంటంటే ఎవరో వైసీపీ వాళ్ళు, tdp వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఒక కోర్టులో వేశారనేది అదంతా ఉత్త మాటలు, కావాలని కాలయాపన చేస్తున్నారు. ముందు ఇమీడియట్లీగా మంగళగిరిలో యాదవ సంఘానికి కేటాయించిన స్థలంలో మీరు ఇమీడియట్గా బిల్డింగ్ కట్టించాల్సిందే. కట్టకపోతే ఎలక్షన్లో మా సత్తా ఏందో చూపిస్తాము. అలాగే గురిజాల్లో మొన్న జంగా కృష్ణమూర్తి గారి మీద అక్కడున్న ఎమ్మెల్యే తన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. వాళ్ళ ఊర్లో బ్యానర్ కడితే ఆ బ్యానర్ చించేయడం జరిగింది. నీకు ఎంత అహంభావం ఉంటే, ఎంత ఇది ఉంటే మాత్రం ఒక ఎమ్మెల్సీని పట్టుకొని ఒక బే జేఏసీ బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ అయిన జంగా కృష్ణమూర్తి గారిని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? బీసీ సంఘాలు మీటింగ్ పెడితే బీసీ సంఘాలు మీటింగ్ పోవడానికి ఇష్టం లేదని మాట్లాడతారా? అంటే రేపు గెలవగలవా నువ్వు? నీకు ఆ సత్తా ఉందా? బీసీలు కాదని, యాదవులు కాదని, బీసీ సంఘాలను కాదని నువ్వు గెలిచే సత్తా గురిజాల్లో కాసుమాయేసినట్టుకుందా? చూపిస్తా మా సత్తా ఎంత రేపు నీకు. తమాషా చేయొద్దు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే గౌరవిస్తాం, గౌరవాన్ని కాపాడుకోండి. అంతేగాని మీకేదో ఎమ్మెల్యే అని చెప్పి మీ ఇష్టం వచ్చిన నోరు జారి మాట్లాడితే రేపు నువ్వు గురిజాల కాదు కదా ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా నీ ఎమ్మట పడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక విషయం, రేపు రాబోయే ఎన్నికల్లో ఇరవై సీట్లు యాదవ సంఘాలు కేటాయించాలని
కరెంటు పోయింది నాకు. ఇది కూడా
అదే
Light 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 battery.
బ్యాటరీలో లైట్ ఉంది.
నరసింహన్న వచ్చాడు, కరెంట్ పోయింది.
మా కాలు పెట్టాడు ఇద్దరు
అన్నా అన్నా కంటిన్యూ కంటిన్యూ
అది కాదు.
Continue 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 continue.
అన్నా, చెప్పన్నా చెప్పన్నా.
రేపు రాబోయే ఎలక్షన్లో ఇరవై సీట్లు ఈ రాష్ట్రంలో యాదవులు కేటాయించాలని చెప్పి మా నిష్పత్తి ప్రకారం ఇరవై సీట్లు కేటాయించాలని చెప్పి, అలాగే
రికార్డు
రేపు
నాలుగు పార్లమెంట్ సీట్లు ఈ రాష్ట్రంలో కేటాయించాలని చెప్పి, ఈ కేటాయించిన సీట్లు ఏ పార్టీ అయినా సరే గెలిపించుకునే సత్తా మాకుందని చెప్పి నేను ముందుగానే చెప్పాను. ఇరవై శాతం ఇరవై వేల ఓట్లు ఏ నియోజకవర్గంలో అయినా మా ఉన్నాయి, మేము గెలిపించగలం, మేము తలుచుకుంటే ఓడించగలం. అది గుర్తుపెట్టుకుంటే పార్టీలకు మంచిదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే రేపు రాబోయే కాలంలో రేపు మార్చి ఏప్రిల్లో మార్చిలో జేఏసీ యాదవ్ జేఏసీ తరఫున ఇక్కడ గుంటూరు విజయవాడ మధ్యలోనే ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతా ఉన్నాం. దానికి అన్ని రాజకీయ పార్టీలని అన్ని రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతోటి సమావేశం ఏర్పాటు చేస్తా కలుస్తా ఉన్నాం. అలాగే సమావేశం ఏర్పాటు చేసుకొని భారీ బహిరంగ సభ యాదవ్ జేఏసీ తరఫున భారీ బహిరంగ సభ పెట్టడానికి సిద్ధపడ్డాం. దానికి త్వరలోనే కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. అన్ని రాష్ట్ర రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరగడానికి సిద్ధమయ్యి రేపు ఫిబ్రవరి ఎండింగ్లో బహిరంగ భారీ బహిరంగ సభ పెట్టడానికి రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు సహాయ సహకారాలు కూడా తీసుకోబోతా ఉన్నాం. దానికి ఈ రాష్ట్రంలో యాదవులకు దశ దిశ తెలియజేయడానికి ఈ సభ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సభ తరఫున మీరందరూ విలేకరులు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యాదవులందరూ సహకారం సహాయకార సహకారాలు అందించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాజకీయ పార్టీ నాయకులకు కూడా, ఎందుకంటే ఈరోజు మిగతా కులాల అందరూ కలిసి ఏ పార్టీలో ఉన్నా వాళ్ళు సమావేశం ఏర్పాటు చేస్తే అన్ని పార్టీల ఎమ్మెల్యేలు వస్తారు. యాదవులు ఎందుకని మరి ఎందుకు రారో మాకైతే తెలియదు, కానీ యాదవ్ జేఏసీ తరఫున మేము అడుగుతా ఉన్నాం, రేపటి నుంచి ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నా సరే ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే మీరందరూ ఐక్యంగా ఉంటే మీ తరఫున మేము పోట్లాడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ రేపు ఫిబ్రవరిలో జరగబోయే భారీ బహిరంగ సభకి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
సార్ మీ పేరు?
పేర యాదవ్, అఖిల భారత యాదవ మహాసంఘం.
ఉప్పుటూరి పేరయ్య గారు.
అయిపోయిందా? లోగో కింద పెట్టేసరికి సామాన్యుడిది అది తీయడం దించు కిందకి
పత్రికా విలేకరులకి,
తీసి పక్కన పెట్టు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
media ప్రింట్ అందరికి కూడా,
ఏం కాదులే. వచ్చే ఓకే అన్న.
ప్రింట్ media కి, ఎలక్ట్రానిక్ media అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు దాస Shivakumar Yadav, Yadav
కింద ఉంచన్నా, కింద ఉంచేసి
వాళ్ళు అసలు తీయట్లా.
Employees and Professional Association founder ప్రెసిడెంట్ని. ప్రథమంగా లాస్ట్ మంత్ ఇరవై నాలుగు పన్నెండు ఇరవై మూడున విజయవాడ ప్రెస్ క్లబ్లో అన్ని యాదవ సంఘాలు మీట్ అయ్యి
Number three, number three, number three.
జేఏసీ తరఫున మద్దుల వెంకటకోట యాదవ్ గారిని చైర్మన్గా ఎన్నుకున్నందుకు వారికి ప్రథమంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో
ఏ కింద పెట్టి.
పనికొచ్చే లోగోలు పెట్టాలి, పనికి మాలిన లోగోలు ఎందుకు?
బీసీల సంఖ్య అధికం, మీ అందరికీ తెలిసిన విషయం ఇది.
పనికి
ఈ మధ్య జరిగిన బీహార్లో గణాంకాల ప్రకారంగా బీసీ జనాభా అరవై శాతం ఉందని చెప్పి లెక్కలు వచ్చినాయి.
ఇస్తాను, ఎందుకు ఇస్తాను?
ఈ లెక్కలు ప్రతి స్టేట్కి కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అప్లికబుల్ అవుతాయి. సో ఈ దేశంలో బీసీ జనాభా ఎక్కువ. అట్లానే ప్రతి నియోజకవర్గంలో బీసీ ఆటోమేటిక్ ప్రతి నియోజకవర్గంలో బీసీ జనాభా ఉంటుంది. ఒక ప్రభుత్వాన్ని గెలిపించాలన్నా ఓడించాలన్నా బీసీలు యొక్క సామర్థ్యత అందరికీ తెలిసిన విషయం. దానికి ఉదాహరణ లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్. అంతకుముందు ఒక పార్టీకి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి బీసీలు తర్వాత కొన్ని వాళ్ళకి న్యాయం జరగట్లేదు, ఎక్కడ రాజ్యాధికార విషయంలో న్యాయం జరగట్లేదని భావనతోటి బీసీలందరూ ఏకమై మొన్న తడాకా చూపించడం వల్ల గవర్నమెంట్ మారిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే.
ఎన్ని వాయిస్లు దానికి? ఎన్ని పెడతారా? ఎన్ని పెడతారా? పెడతారా? ఉందా? బ్యాటరీ రెండు పాయింట్లు
ఈ బీసీల్లో
తీసేస్తే నాకు కెమెరా పెట్టు.
అత్యధిక శాతం ఉన్న జనాభా యాదవులు, పెద్దన్న పాత్ర పోషించేది యాదవులు.
ఎట్లా పెడతా? మేము ఉంచుతాం.
ఎందుకంటే శ్రీకృష్ణుడి వంశస్థులం, నమ్మకానికి ఒక మాట కట్టుబడి ఉండి చివరికంటా పోరాడేటువంటి వ్యక్తులు మేము.
దేనికి? ఫోటోలు కానీ మనకి
మా వెనకాల మిగతా బీసీలు అందరూ కూడా ఎప్పుడు కలిసి ఉంటా ఉన్నారు. మళ్ళీ అలాంటి అలాంటి యాదవులకి ప్రతి ఎలక్షన్లో కూడా అన్యాయం జరుగుతూనే ఉన్నమాట వాస్తవం.
జూన్ వస్తే జూన్ సరిగ్గా వేసినట్లున్నాడు.
ఎందుకంటే లెక్కలు తెలియజేస్తున్నాయి, మనం చెప్పేది కాదు.
ఓకే, ఏం చేస్తా?
కొన్ని పార్టీలు ఎక్కువ ఇస్తున్నాయి, కొన్ని పార్టీలు తక్కువ ఇస్తున్నాయి అని చెప్పి కొంతమంది బాధపడతా ఉన్నారు.
ఉండదు ఇంట్లో. టెన్
ఏనిహో ఏదైనప్పటికీ కూడా బీసీల ఇదంతా ఈ బాధ అంతా కూడా ఒక యాదవులదే కాదు, మొత్తం బీసీల యొక్క బాధ ఇది. ఆ బీసీలు పెద్దన్న పాత్ర యాదవులు తీసుకుంటారు కాబట్టి వారు ముందుకొచ్చి అందరికీ తెలియపరుస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు.
అయిపోయింది కరెక్ట్గా
మిగతా బీసీలను కూడా కలుపుకొని ఒక ప్రజాస్వామ్యయుతంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందన్న భావనలోటి దానికి ముందుగా యాదవులు ముందుకు వస్తూ ఉన్నారు.
ఆటోనే ఆటోనే మనవాడు మామూలు ఫుల్ వస్తాడు. రాదు, నాకు రాదు.
దాంట్లో భాగంగానే అన్ అందరి గొంతు వినిపించడం కోసం జాయింట్ జాయింట్ యాక్షన్ యాదవుల జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టడం వల్ల ఆ జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా అందరిని కలుపుకొని ముందు యాదవులకి ఈ రాష్ట్రంలో ఒక ఇరవై సీట్లు ఎమ్మెల్యే సీట్లు, నాలుగు సీట్లు ఎంపీ సీట్లు ఇవ్వాలని మనం అందరి అన్ని పార్టీలు కూడా రిప్రజెంట్ చేయాల్సిన సమయం ఇది. చేయాలి, వాళ్ళు కూడా ఆలోచించాలి. నా యొక్క భావన ఏంటంటే ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో మూడు సీట్లు తప్పనిసరిగా బీసీలు కేటాయించాలి. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో మూడు సీట్లు కేటాయించాలి. ఆ మూడు సీట్లలో మొత్తం మీద ఈ డెబ్బై ఐదు సీట్లలో కూడా డెబ్బై ఐదు మంది జనాభాలో జన వచ్చే కేటాయించే సీట్లు ఇరవై యాదవులకు ఉండాలి, ఎమ్మెల్యేలుగా, అట్లానే ఎంపీగా నాలుగు సీట్లు ఇవ్వాలి.
అస్సలు వచ్చిందండి బాబు.
మేము అడుగుతున్న న్యాయబద్ధమైన కోరిక ఇది. దామాషా ప్రకారం, జనాభా దామాషా ప్రకారమే మేము అడుగుతూ ఉన్నాం. సో ఈ యొక్క రిక్వెస్ట్ని రిక్వెస్ట్ అనుకుంటారో లేదా డిమాండ్ అనుకుంటారో, మరి అది మీరు ఏ విధంగా అనుకుంటారో రాజకీయ పార్టీలు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని బీసీలకి ఎక్కువ శాతం, దాంట్లో యాదవులకు ఎక్కువ సీట్లు ఇచ్చే విధంగా ఆలోచించవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Okay అన్న.
Shekhar,
okay sir, సరిపోయింది. సర్లే అన్న.
Dasara Shivakumar Yadav,
బో
Yadav Employees and Professional Association founder president, retired administrative officer, police department. దా దా వంశీ, నువ్వు కూడా వచ్చేసి పైకి కుర్చీ తీసుకుని దా, దా, పైకి. ఏం ఇంత లేటు? పదకొండున్నర కాబట్టి. దా, దా. జరుగుతుందిగా, గోయింగ్
ఓకే అన్న,
even though came very late.
మాట్లాడండి.
మాట్లాడుతున్నాను, బిగిన్ అయింది, చెప్పేసి క్లుప్తంగా.
ఇక్కడ ఉన్న యాదవ్ కుటుంబ సభ్యులకు, media మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు కుర్రా శ్రీనివాస్ యాదవ్. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఏకైక కులం యాదవ్ కులం. జనాభా దామాషా ప్రకారం యాదవులకు ముప్పై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, ఐదు ఎంపీ స్థానాలు దక్కవలసి ఉంది. అయినప్పటికీ ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏర్పడినటువంటి రెండు ప్రభుత్వాలు కూడా యాదవులను కేవలం ఓట్ బ్యాంకుగా మాత్రమే చూస్తున్నాయి. యాదవులంటే కేవలం ఓట్లు వేస్తారు, నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇస్తే పడి ఉంటారు, ఒక మినిస్టర్ ఇస్తే పడి ఉంటారు, ఒక ఎంపీ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు అనే ఒకే ఒక ఇది ధీమాతోటి అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ రెండూ ఉన్నాయి. కనుక ఇవాళ లక్షలాది మంది యాదవ ఉద్యోగులు కానివ్వండి, యాదవ మేధావి వర్గం కానివ్వండి, యాదవుల్లో చదువుకున్నటువంటి యువత కానివ్వండి, ఎప్పుడూ మా బతుకులు ఈ రాష్ట్రంలో మారవా, మాకు రాజ్యాధికారంలో మాకు రావాల్సినటువంటి వాటా రాదా అని ఆవేదన చెందుతా ఉన్నారు. కనీసము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయినా సరే అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ అన్ని రాజకీయ పక్షాలు ఇరవై ఆరు జిల్లాల్లో ఒక జిల్లా పూర్తిగా రిజర్వేషన్ పోగా కనీసం మిగతా జిల్లాకు ఒక సీట్ అయినా సరే యాదవులకు కేటాయించాలని యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే యాదవులకు అత్యధిక సీట్లు కేటాయిస్తారో వాళ్లకు మాత్రమే యాదవులు ఓటు వేసే విధంగా యాదవ జేఏసీ తరపున ప్రతి మండలానికి కూడా వెళ్ళి యాదవులను చైతన్యపరచడానికి యాదవ సంఘాలన్నీ కూడా కలిసి యాదవ జేఏసీగా ఏర్పడి ప్రతి మండలానికి వెళ్ళి ఎవరైతే యాదవులకు అత్యధిక సీట్లు ఇస్తారో వాళ్లకు మాత్రమే యాదవులు ఓట్లు వేసే విధంగా మేము చైతన్యపరచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో కూడా ముఖ్యంగా చౌదరి కానివ్వండి, రెడ్డి కానివ్వండి, కాపు కులాస్తులు యాదవ కుటుంబీకుల ఇళ్ల మీదకి వెళ్ళి కూడా అనేక చోట్ల దాడులు చేస్తూ ఉన్నాయి. ఈ దాడులను కూడా యాదవ జేఏసీ తరపున, యాదవ సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా సమగ్ర కులగణన వెంటనే చేపట్టి జనాభా దామాషా ప్రకారము యాదవులకు విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో యాదవులకు రావాల్సినటువంటి వాటాని ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని యాదవ జేఏసీ తరపున అధికార పక్షాన్ని, ప్రతిపక్షాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. నమస్కారం.
ఓకే, సరిపోద్దిలే,
నెక్స్ట్
సరిపోద్దిలేండి, సరిపోద్దిలే.
అన్ని వాయిస్లు రావు.
ఓకే.
అందరూ మెయిన్స్ చేసేవాళ్ళు.
ఆహా, చేసామనలేదులేండి.
నరసింహ ఒకటికి లేదండి.
లేదని చెప్పాను ముందే.
ఓకే.
Okay, thank you.
Phone చేసి రాఘవనా, నరేంద్ర.